ప్రియులారా, చాలా అతడు నీకు నోరుగా ఉన్నాడు.
నీకు నోరుగా.
ఎవరికి? మోషేకి నోరుగా ఉంటాడంట. దయచేసి ఇప్పుడు 7వ అధ్యాయంలోనికి రండి. 7వ అధ్యాయంలోనికి రండి ప్రియులారా. 1, 2 వచనాలు చదువుతారా దయచేసి?
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను.
అమ్మ ఒక్కరు చదవండి, పోటీ పడద్దు, ఒక్కరు చదవండి.
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని.
కాగా యెహోవా మోషేతో
నిన్ను ఫరోకు దేవునిగా నియమించింది. ఎవరు దేవుడు ఇక్కడ? ఎవరిని దేవుడు ఎవరికి దేవుడిగా నియమించాడు అన్నాడు?
యెహోవా మోషేతో
అంటే ఇప్పుడు మోషే ఏమైనట్లు? ఉదాహరణకు అక్కడ దేవుడు చెప్పిన ప్రధాన ప్రకారం దేవుడిగా మార్చబడ్డాడు. ఆ తర్వాత
నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును. నేను నీకు ఆజ్ఞాపించినది యావత్తు నువ్వు పలకవలెను.
నేను నీకు ఆజ్ఞాపించినది యావత్తు నీవు పలుకవలెను.
పలుకవలెను.
ఇప్పుడు అహరోను ఏం చేస్తా ఉన్నాడు? ప్రవక్తగా ఉన్నాడు. ఈ ప్రవక్తగా ఉన్న ఆయన ఎలా ఉన్నాడంట? నోరుగా ఉంటానన్నాడు. అంటే ఇప్పుడు అహరోను అంటే ఏమిటి? దేవుని నోరు అని మనం గుర్తుంచుకోవాలి ప్రియులారా. అహరోను వంశీయులారనగా దేవుని నోటిగా మార్చబడ్డటువంటి ప్రజలారా, దేవుని నోటిగా మార్చబడ్డటువంటి ప్రజలారా అంటా ఉన్నాడు. మన నోరు ఆది అన్న పోయిన వారం, అంతకుముందు వారం చెప్పాడు. పాస్టర్ గారు ఒక దగ్గర కొలాయి దగ్గర గొడవ అవుతా ఉంటే ఆయన అక్కడ ఉన్నాడని ఆ తల్లి ఆగిందంట. అయ్యగారు పోయిన తర్వాత అమ్మగారు మార్పు నొందింది. మన ముందు యాకోబు మార్పు నొందాడు అన్నాం కదా, ఇప్పుడు అమ్మగారు మార్పు నొందింది. అలాంటి వారంగా ఉంటాం. ఇప్పుడు మన నోరు ఏమైపోయిందంటే లోకంగా మార్చబడింది. కానీ అహరోను వంశీయులు, అహరోను ఎలా ఉన్నాడు? దేవుని నోరుగా ఉన్నాడు ప్రియులారా, దేవుని నోరుగా ఉన్నాడు. నీవు నేను ఎలా ఉండాలంటే దేవుని నోరుగా మార్చబడాలి ప్రియులారా. ఎందుకు అంటే దేవుని గుణాతిశయములను ప్రచురము చేయడం కొరకు, దేవుని గుణాతిశయములను ప్రచురం చేయడం కొరకు నీవు దేవుని నోరుగా మార్చబడేటువంటి అనుభవం కలిగిన వ్యక్తివిగా ఉండి దేవుని స్తుతించాల. ఆరాధన సమయంలో ఒక చక్కని ఆరాధన పాట నాకు తెలుసు కనుక ఆత్మలో ఆనందిస్తూ ఆత్మచేత నింపబడి ఆ పాట నా నోటితో పలికేవాడిగా నేను ఉండడం కాదు, నా దేవుని గురించిన మాటను పలికే వ్యక్తిగా నేను మార్చబడాలి. అహరోను వంశీయులారంటే ఈ రెండు అనుభవాలు మన జీవితాల్లో కావాలి. దేవుని కొరకు పరిగెత్తే అనుభవం కావాలి. ఎందుకు? నాశనము రాకుండా తొలగిపోయేది. నేను ఒక మాట చెప్తాను, దయచేసి నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఈ రోజుల్లో ఎలా తయారయ్యామంటే విశ్వాసులుగా మనం సేవకుడు నోరుగా తయారైపోయాం. సేవకుడు నోరుగా తయారయ్యాం, దేవుడు నోరుగా తయారు కావట్లేదు. మనకి దుబాయ్లో ఉన్న వాళ్ళకి మనకి ఎవరికి తెలియదు, ఇది ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి బాగా అప్లై అవుతుంది. ఎందుకంటే వాళ్ళు వెళ్తున్నటువంటి సంఘంలో సేవకుడి గురించి పక్క సంఘంలో ఉన్నటువంటి కాపరి ఫలానా వాక్యం ఇలా వివరించారు, ఇది రైట్ కాదు, దేవుని వాక్యం ఇలా చెబుతా ఉంది అని అన్నాడు అనుకో, ఇక ఫేస్బుక్లో చూడాల నిజమైన మార్పు నందినటువంటి దేవుని బిడ్డలు మనకు కనబడతారు. వీళ్ళంతా ఎవరో తెలుసా? సేవకుడు నోరు ప్రియులారా.
దైవ సేవకుడు నోరు వీళ్ళు. దేవుడేమో తనకు నోరుగా ఉండుట కొరకు అహరోనును నియమించుకుంటే, కానీ విశ్వాసులు నేటి దినాన్ని ఎలా తయారయ్యారు తెలుసా? మా సేవకుని ఇదంటావా, మా సేవకుని అదంటావా అని వారు నోరు తెరిచి మార్పు నొందిన జీవితాలను కనబరుస్తా ఉన్నారు. కానీ దేవుడేమో మార్పు నొందిన జీవితాలు ఎలా ఉండాలనుకుంటున్నాడంటే ఆయన నోరుగా మార్చబడాలని, ఆయన గురించి ప్రకటించే ప్రజలుగా మార్చబడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దుబాయ్లో 99% నాకు తెలిసి ఈ వ్యక్తులను మనం చూడలేం. సేవకుడు నోరుగా ఉండే వాళ్ళని మనం చూడలేం. సేవకుడు మాటకు లోబడే వాళ్ళు ఉంటారేమో కానీ సేవకుడు నోరుగా ఉంటారు. సేవకుడు నోరుగా ఎవరు ఉంటారంటే ఎక్కువ ఇండియాలో ఉన్న వాళ్ళు ఉంటారు. ఎస్పెషల్లీ మన ఆంధ్ర తెలంగాణలో కనబడతారు. వాళ్ళ అయ్యగారిని ఒక మాట అన్నామంటే చాలు, వాళ్ళ జీవితంలో రూపాంతరపు కొండ మీద మార్పు కనబడుతుంది అనమాట. ప్రభునందు ప్రియులారా, దేవుడు అది కాదండి కోరుకుంటుంది. ఆయన గురించి ప్రకటించే నోరుగా మార్చబడాలని, ఆయన కొరకు పరిగెత్తే ప్రజలుగా మార్చబడాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు ప్రియులారా. అటువంటి అనుభవం కావాలా. ఇదేనా మరొకసారి నా సందేశం ముగిస్తా ఉన్నాను ప్రియులారా. తర్వాత ఇంకో దైవ సేవకులు మన మధ్యలో ఉన్నారు. నా సందేశం ముగిస్తా ఉన్నాను. నీ జీవితంలో దేవుణ్ణి ఆరాధించడానికి, ఆయన స్తుతించడానికి ఈ స్థలములోనికి వస్తుండగా నేను, మీరు, మన అందరము ఈ అనుభవాలు లేని ప్రజలుగా ఉండి ప్రభువుని ఆరాధిస్తే ప్రభు దుఃఖిస్తాడు. ఇంకొక నేను చివరి ఒక మాట చెప్పి ముగించేస్తాను. ఇంతకీ ఈ కీర్తన ఎవరికి రాశాడో తెలుసా? ఆమె 135వ కీర్తన ఎవరికి రాశాడో తెలుసా? సేవకులకు రాశాడు. మీరు చదివితే మొదటి రెండు వచనాలు చదివితే సేవకుల గురించి రాశాడు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి పేతురు రాసిన పత్రిక ఉంది కదా, పేతురు రాసిన పత్రికలో ఏమన్నాడు? పేతురు రాసిన పత్రికలో ఏమన్నాడు? చదువుతారు, దయచేసి ముగించేస్తాను. పేతురు రాసిన పత్రికలో ఏమన్నాడు? దయచేసి
ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని 9.
అన్న 9 నుంచి 9 చదవండి.
అయితే మీరు చీకటిలో
అయితే మీరు
నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును,
ఏర్పరచబడిన వంశమును, చాలు. ఇంకా తర్వాత ఇంకో రెండు కేటగిరీస్ ఉన్నాయి ప్రియులారా. నేను నా సందేశం ముగిస్తాను. ఇప్పుడు అక్కడ ఏమన్నాడు? మీరు అనే పదాన్ని వాడాడు కదా. పేతురు భక్తుడు ఏమన్నాడు? మీరు అనే పదాన్ని వాడాడు. అంటే అక్కడ పైన సేవకుల గురించి మాట్లాడుతూ వచ్చాడా అంటే లేదు, సంఘం గురించి, విశ్వాసులందరి గురించి మాట్లాడుతూ వచ్చిన అనుభవం కనబడుతుంది. అంటే అప్పుడు అలాంటి విశ్వాసుల్ని పేతురు భక్తుడు వేరే ఇంకొక కేటగిరీలోకి తీసుకొచ్చి చేర్చాడు. ఏమని చేర్చాడు? మీరు రాజులైన యాజక సమూహం అన్నాడు. ఇప్పుడు యాజకులు అంటే ఏంటి ఈ కాలంలో? సేవకులనే కదా. అంటే పాత నిబంధన కాలంలో అది కేవలం సేవకులకు అన్నట్లుగా రాయబడవచ్చు, కానీ నూతన నిబంధన కాలంలో ప్రతి విశ్వాసిని దేవుడు ఎలా చూడాలని ఆశపడతా ఉన్నాడంటే రాజులైన యాజక సమూహంలోని వ్యక్తులుగా దేవుడు చూడాలని ఆశపడతా ఉన్నాడు.
అంటే ఆ మాట ఎవరితో చెప్పినాడు? పాస్టర్ గారితో మాత్రమే కాదు. కొంతమంది చాలా తెలివైన వాళ్ళు ఉంటారు. అసలు ఈ కాంటెక్స్ట్ ఎక్కడ బ్రదర్ అని పైకి వెళ్తారు. అక్కడ ఉంటుంది సేవకుడు అంటే, "ఏయ్, మా కాదు సేవకుడు అంటే. మరి కొత్త నిబంధనలు పేతురు చెప్పిన మాట ఏంది మరి? అక్కడ మీరు అనే మాట అన్నాడు కదా, అందరిని కలుపుతా ఉన్నాడు కదా. అంటే దేవుడు రాజులైన యాజక సమూహంగా ఎవరిని చేయాలనుకుంటున్నాడు? అందరినీ చేయాలని ఆశపడతా ఉన్నాడు. ఆ బాధ్యత ఎవరికి ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు? అందరికీ ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. ఇప్పుడు అయ్యగారు మాత్రమే వారంలో వారి వారి అందరి అంటే సంఘంలో ఉన్న ఇళ్ళకు పరిగెత్తాలా? అయ్యగారు మాత్రమే దేవుని నోరుగా పనిచేయాలా? అయ్యగారు మాత్రమే దేవుని చేత దర్శించబడాలా? అయ్యగారు మాత్రమే దేవుని చేత మార్పు నొందేవాడుగా ఉండాలా? ఆయన ఆరాధిస్తున్నటువంటి ప్రజలుగా మనం దేవుని చేత దర్శించబడకపోయినా పర్వాలేదు, మనము దేవుని చేత మార్పు నొందే ప్రజలుగా ఉండకపోయినా పర్వాలేదు. ఇది మన ఆలోచన ప్రియులారా. అయ్యగా దేవుని కొరకు మనం పరిగెత్తకుండా మన ఇళ్లలో ఉన్న అయ్యగారిని మన ఇంటికి పరిగెత్తిస్తుంటే చాలు. ఇలాంటి అనుభవాన్ని దేవుడు కోరుకోవట్లేదు. దేవుడు ఏమని కోరుకుంటున్నాడంటే, ఈ నూతన నిబంధన కాలములో ఆయన రక్తము చేత విమోచించబడ్డ ప్రజలుగా ఉన్నటువంటి మనమందరము ఆయన కోసం పరిగెత్తే వారముగా, ఆయన గుణాతిశయములను ప్రచురము చేయుచు కొరకు దేవుడు నిన్ను యాజకుడిగా చేశాడు. నేను మాట చెప్తా ఉన్నాను, నీవు యాజకుడు. ఆ విషయాలు చాలా ధ్యానించాలనుకున్నాను, కానీ సమయం లేదు ప్రియులారా. యాజకత్వం చాలా విలువైనది. నిన్ను దేవుడు యాజకుడుగా ఉండడం కొరకు పరిగెడతా ఉన్నాడు. అహరోను మొట్టమొదటి యాజకుడు. అహరోను లక్షణం ఏమిటి? దేవుని కొరకు పరిగెత్తే స్వభావం కలిగిన వాడు. మోషే తనకు తమ్ముడు, మోషే తనకి తమ్ముడు అహరోనికి. రే నేను నీ అన్నను రా, నాకు అలా ఆజ్ఞ ఆర్డర్ అయ్యి మాకు పక్కకు తీసుకెళ్ళి ఏదైనా ఉంటే చెప్పు, అప్పుడు నీ మాట వింటాను అన్నాడు అహరోను. మోషే అన్నాడు, ఆ పై వచనం చూస్తే నీవు వెళ్ళుము అన్నాడు. మోషే ఆజ్ఞ ఇయ్యగానే పరిగెత్తాడు ప్రియులారా. మనం అలా ఉండాలి. దేవుడు ఆజ్ఞాపించగా పరిగెత్తే వారంగా ఉండాలి. వయసుని అనుభవాన్ని పరిగణలోనికి మనం తీసుకోవద్దు ప్రియులారా. ఆత్మచేత నింపబడి ఒక చిన్న బాలుడు, ఆ చిన్న బిడ్డ ఒక మాట చెబితే మన బ్రతుకులు మార్చుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. అది ఇశ్రాయేలు, ఇది అహరోను యొక్క వంశీయుల యొక్క స్వభావం, దేవుడు కోరుకునే స్వభావం, యాజకుడి స్వభావం అది. అది మనకు లేకపోతే ప్రభు సన్నిధికి వచ్చి మనం వారం వారం ఆరాధన చేయటం ద్వారా ప్రభు మనల్ని బట్టి సంతోషిస్తాడేమో కానీ ఆనందించడు. ఆయన సంతోషిస్తాడేమో కానీ ఆనందించడు ప్రియులారా. నీ జీవితం, నా జీవితం దేవుడికి ఎలా కావాలని ఆశపడతా ఉన్నాడంటే అహరోనులాగా మార్చబడే అనుభవం కావాలని ఆశపడతా ఉన్నాడు. ఈరోజు మన ఎవ్వరికి తెలియని ఒక రోజు మనం యేసుని ఎరిగి ఎన్నో సంవత్సరాలు దొర్లిపోయింది. ఇలాంటి రోజు మరలా మన జీవితంలో దొరలకుండా ఉండాలి. నేను మరలా మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఇక్కడ ఏదో బలమైన సందేశాన్ని వినిపించో వెళ్ళిపోవడం కొరకు నేను రాలేదు. మాటి మాటికి నేను ఏ స్థలానికి వచ్చినా ఒక విషయాన్ని ప్రేరేపించడం కొరకు నేను వస్తాను ప్రియులారా. అది దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత. మనము దేవుని గుణాతిశయములను ప్రచురము చేసే వ్యక్తులుగా మార్చబడాలా. దేవుని కొరకు పరిగెత్తే వ్యక్తులుగా మార్చబడాలా.
ఈ ఇంటర్నేషనల్ అన్రీచ్డ్ డే ఒకటి అనేది ఉన్నది. మనము దేవుని గురించి తెలియని ప్రజలు ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పం. ఎందుకంటే ఆ శ్రమ మనకి? సంఘంలో మనం వెళ్తే ఆ మంచి అవకాశం ఇచ్చి వాక్యం చెప్పే అవకాశం ఉంది, అక్కడికి వెళ్తాం. అన్రీచ్డ్ ప్లేస్లకు ఎందుకు మనం వెళ్తాం? కష్టం. అది కష్టాలు వస్తాయి బ్రదర్, మనకి ఫ్యామిలీస్ ఉన్నాయి బ్రదర్. అరే ప్రభువుని తెలుసుకున్నప్పుడే మరణానికి మన మెడని వంచినట్లు కదా. మరణానికి మన మెడను వంచినట్లు ప్రభువుని తెలుసుకున్నప్పుడే. మరి రానున్నాక మరణం ఏదో రోజు ఏ స్థలంలో వస్తుంది, నీకు భయం దేనికి? ఒక్క చివరి మాట చెప్పి నేను ముగించేస్తాను ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక, దయచేసి క్షమించండి, రోమీయులకు రాసిన పత్రిక చివరి వచనం నిజంగా. ఇక నేను మరలా మీకు వచనం చూపించిన 15వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 15వ వచనం చదవండి. 15:15.
అయినను అన్యజనులను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడిన ప్రీతికరమగునట్లు నేను సువార్త విషయమై యాజక ధర్మం జరిగించుచు,
నేను సువార్త విషయమై యాజక ధర్మము జరిగించు దేవుని చేత నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి అన్యజనుల నిమిత్తము.
దేవుని చేత నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి అన్యజనుల నిమిత్తము యేసుక్రీస్తు పరిచారకుడనైతిని.
ఇప్పుడు అక్కడ సువార్త ద్వారా ఏం జరిగిస్తున్నాను అన్నాడు?
యాజక ధర్మం.
యాజక ధర్మాన్ని. మనకు బాగా అర్థమైన మాట ఏంటంటే యాజక ధర్మం అంటే సంఘంలో పాస్టర్గా ఉండి మైకు పట్టుకొని ప్రసంగం చేయటం. కానీ పౌలు భక్తుడు నేర్పిస్తా ఉన్నాడు, యాజక ధర్మం అన్నది సంఘంలో ఉండి మాత్రమే చేసేది కాదు, సువార్త ప్రకటన ద్వారా కూడా చేసే కార్యం అంట ప్రియులారా. చివరిగా దయచేసి అదే అధ్యాయము 21వ వచనం, 21వ వచనం.
ఆయనను గూర్చిన సమాచారం ఎవరికి తెలియజేయబడదు?
అయినను
ఆయన గూర్చిన సమాచారం ఎవరికి తెలియబడలేదు, వారు చూతురనియు వినిన వారు గ్రహింతురనియు వ్రాయబడిన ప్రకారము క్రీస్తు నామమెరగబడిన చోట్లను సువార్తను ప్రకటింపవలెనని మిక్కిలి ఆశ గలవాడినై నేను ఉండి ఇలాగు ప్రకటించి అలాగు ప్రకటించి అన్నాడు.
వారు చూతురని వినువారు గ్రహింతురని వ్రాయబడిన ప్రకారం క్రీస్తు నామమెరుగని చోట్లను సువార్తను ప్రకటింపవలెనని మిక్కిలి ఆశ గలవాడనై నుండి.
పౌలు భక్తుని ఆశ ఏంటంటే ఎక్కడ సువార్త ప్రకటించబడలేదు అక్కడికి వెళ్ళాలని పౌలు భక్తుని యొక్క ఆశ. సంఘంలో బలపరచబడిన తరువాత, సంఘంలో శ్రేష్టమైన వాక్యం చేత పోషించబడుతూ ఎదిగిన తరువాత మనం ఇలాంటి అనుభవాన్ని కలిగిన ప్రజలుగా మార్చబడాలి. సువార్త ఎక్కడ ప్రకటించబడలేదు, ఎక్కడ సువార్త తెలియచేయలేదు, ఇంతకాలం నేను ఎవరికి సువార్త తెలియచేయలేదో వాళ్ళకి నేను సువార్త ప్రకటిస్తాను అన్నటువంటి తీర్మానంలోనికి మనం అందరం రావాలి ప్రియులారా. అట్టివారముగా దేవుని స్తుతించే ప్రజలుగా మనం మార్చబడదాం. దయచేసి అందరూ లేండి, తలలు వంచుదాం, చిన్న మారు ఒక ప్రార్థన చేసుకుని మనం ముగించేద్దాం ప్రియులారా. ఏమై ఉన్నామో ప్రభు సన్నిధిలో యథార్థంగా మన జీవితాలను పరీక్షించుకుందాం. మనం ఇశ్రాయేలుగా మార్పు నొందిన ప్రజలుగా, అహరోనులాగా దేవుని కొరకు పరిగెత్తే ప్రజలుగా మనం ఉన్నామా లేదో ఒకసారి పరిశీలన చేసుకుందాం.
దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. సువార్త ప్రకటించబడిన స్థలములలోనికి వెళ్ళి సువార్త ప్రకటించాలని మిక్కిలి ఆశ కలిగిన వాడుగా పౌలు భక్తుడు ఉన్నాడని దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, నీవలాగున దేవుని సువార్తను ప్రకటించడానికి, ఆయన గుణాతిశయములను ప్రచురము చేయడానికి చీకటిలోంచి వెలుగులోనికి నడిపించబడ్డ నీవు ఆశ కలిగి.